మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆహా! నిమిషం 29 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 3 ఉన్నాయి. నిమిషం 12 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా 10 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగుళం లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ రికార్డు ముఖ్యం. 2 నిమిషాల 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. వెళ్ళే రౌండ్ 5. 4 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు పి రుద్రవరం కర్నూలు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 4వ నెంబర్ ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారు బయలుదేరి రావాలి. అలా జత అయిపోకముందే కారు కట్టుకుని అడ్వాన్స్ రావాలి. కమిటీ వారికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ఆహా,
బాండలేన్ సైలెంట్ బాబు.
స్థానానికి 3 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్ లో. వెళ్ళే రౌండ్ 7. రావాలా జనాల్లో స్పందన, చప్పట్లు, కేరింతలు. 6 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత మొదటి స్థానానికి 3 నిమిషాల 40 సెకండ్లు.
మొదటి బహుమతి 50,000 రూపాయలు, 50,000, 50,000.
చివరికి వెళ్ళి మరలా ఇంటి చివరికి వచ్చి తిరిగి అరంగులు లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
కేకా కేకా రావాలా జనాల స్పందన వస్తే అవలీలగా 8 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేశాయి. ప్రస్తుతానికి మీ జత ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం లాగినా ప్రస్తుతానికి మొదట
ద్వితీయ బహుమతి 40,000 రూపాయలు.
అన్నది ఏకో పెట్టాలి లైట్ సౌండ్
ఏకోండి ఏకో
రావాలా జనాల స్పందన విజల్స్. అడుగుల దూరాన్ని ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారి ఎల్లజిత 10 నిమిషాల్లో పూర్తి చేస్తాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తాయి. వెళ్ళే రౌండ్ 11. ప్రస్తుతానికి మొదలు సాగుతున్నాయి. కానీ గత 2023వ సంవత్సరం రికార్డు ఉందండి. 14 బార్లు పూర్తి.
50
5 కట్టలు కట్ట కట్ట కట్ట. వెనుక మహానుభావులు ఉన్నారు. చివరి సెకండ్ వరకు పోరాడాలా?
కాంపిటీషన్ కాంపిటీషన్ జతలు ఉన్నాయండి, పోరాటం చేయాలా?
లేజెండ్ గౌడ్ గారు చేస్తాయి. వెళ్ళే రౌండ్ 13, సమయం 3 నిమిషాలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవ్వాలన్నా అటు బ్రేక్ అవుతుందా? ఆహా,
పులి పులి పులి
14వ రౌండ్ 13 నిమిషాల 55 సెకండ్ల సమయం. ఆఖరి నిమిషం 1 మినిట్.
పోరాటం చేయాలా?
అన్నా రామచంద్రారెడ్డి గారు జత బయలుదేరి రావాలన్నా రావాలా? జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు.
గట్టి పోరాటం చేయాలా?
గత సంవత్సరం రికార్డు కూడా ఈ జత బ్రేక్ చేయడం జరిగిందండి. 30 సెకండ్లు, 30 సెకండ్లు.